అరకులో యాభై కేజీల గంజాయి పట్టివేత. స్థానిక రాజధాని జంక్షన్ వద్ద పోలీసులు తనిఖీలో కేరళకు చెందిన కారులో గంజాయి రవాణా చేస్తుండగా పట్టుకున్నామని అరకు వ్యాలీ సీఐ హిమగిరి తెలిపారు. ఈ సందర్భంగా సీఐ హిమగిరి, ఎస్ఐ సంతోష్ మాట్లాడుతూ కేరళకు చెందిన ఒక వ్యక్తి, ఒరిస్సా రాష్ట్రం చిత్రకొండకు చెందిన మరొక వ్యక్తిని అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు.
సాయంత్రం అరౌండ్ సిక్స్ సిక్స్టీన్ అవర్స్ నాలుగు గంటలకి మన పోలీస్ పార్టీ రాజధాని జంక్షన్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా A P thirty nine J B four one seven four vehicle check చేయగా అందులో ఒక యాభై కేజీల గాంజా, డిక్కీలో ఓపెన్ చేసి చెక్ చేయగా యాభై కేజీల గాంజా, అదేవిధంగా ఇద్దరు వ్యక్తులు, వాళ్ళ పేర్లు కనుక్కోగా నజీబు ఆయనది కేరళ, నజీబ్ ఆయనది కేరళ, అదేవిధంగా తుమ్మనాథ్ సిసా ఈయనది చిత్రకొండ దగ్గర బడాపదర్, మల్కన్గిరి డిస్టిక్, ఒరిస్సా. వీళ్ళిద్దరూ మనకి పట్టుకొని దొరక దొరకడం జరిగింది. వీళ్ళని ఇంటరాగేట్ చేయగా ఈ కేరళ నుంచి ఆయన ఒక fake number A P thirty nine J B four one seven four fake number A P board పెట్టుకొని రావడం జరిగింది. ఆయన ఒరిజినల్ బోర్డు అయితే K L Kerala thirteen A R four two four zero రావడం జరిగింది. ఇక్కడ ఆయన ఇంత ముందు కూడా మన దగ్గర ఒరిస్సాలో ఒక ట్రైబుల్ అబ్బాయి ఆయన పరిచయం, అక్కడ ఏదో పైనాపిల్ కటింగ్ అప్పుడు పరిచయము, దానివల్ల ఆయనకి కాంటాక్ట్ చేసి వారు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రావడం కూడా మన అరకు ఘాటి కాకుండా సీలేరు మీద అదే సాలూరు, విజయనగరం సాలూరు మీద వెళ్ళి అలాగా మనకి సూఫీ ఘాటి మీద వెళ్ళి చిత్రకొండ వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక యాభై కేజీలు ఈ తుమ్మనాథ్ దగ్గర కొనడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా మళ్ళా వైజాగ్కి డ్రాప్ చేయమంటే ఈ విధంగా ఈ పాడువ మీద వెళ్ళి జైపూర్ జంక్షన్ మీద వెళ్ళి మన అరకు రాజధాని జంక్షన్ కిందగా వస్తుండగా మనకి వెహికల్ చెకింగ్లో దొరకడం జరిగింది. ఆ కారు కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఒక ఫోను, యాభై కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. దీని టోటల్ వర్త్ వచ్చేసి రెండు లక్షల రూపాయలు. వీళ్ళని నిన్న కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇంకా ఇన్వెస్టిగేషన్ ఎవరైనా లింకులు ఉన్నట్లయితే ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది.